కొన్ని మంచి విషయాలను మీకు చెప్పాలనండి. ఒక ఐదు నిమిషాలు మీ పనులు చేసుకుంటూనే మా మాటలు మీరు ఆలో ఆలకించగలిగితే మిమ్మల్ని ఎంతో ఆలోచింపజేసేటటువంటి విషయాలు ఈరోజు మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాం. దయచేసి ఒక ఐదు నిమిషాలు మా మాటలు వినండి. ఈరోజు భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనుషులందరినీ మనం చూసినట్లయితే తొమ్మిది నెలలు తల్లి గర్భంలో నుండి భూమి మీదకి అడుగుపెట్టినది మొదలుకొని మరలా చనిపోయినంత వరకు మనిషి ఏం చేస్తున్నాడు అంటే ఈ పొట్టను నింపుకోవడానికి కోటి విద్యలలో మరి ప్రావీణ్యత సాధించి బట్టలు ఎలా కుట్టాలి, భోజనం ఎలా వండాలి, పని ఎలా చేయాలి, ఉద్యోగం ఎలా చేయాలి, చదువులు ఎలా చదువుకోవాలి, ఈ విశాలమైనటువంటి భూమిపై ఎలాంటి నిర్మాణాలు కట్టడలు చేయాలి అని రకరకాలైనటువంటి వృత్తులలోనికి మనిషి వెళ్ళిపోతున్నాడు. చక్కగా ఒకానొక దశకు వచ్చేటప్పటికి ధనాన్ని సంపాదించి పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలను కని వారికి కూడా పెళ్ళి పెళ్ళిళ్ళు చేసి వారి పిల్లలను కూడా చూసుకొని ముసలైపోయిన తర్వాత నాకు మనవడు పుట్టాడు, మనవరాలు పుట్టింది అని సంతోషించి ఆ తర్వాత ఆ మనిషి భూమి మీద కనబడకుండా కనుమరుగైపోతున్నాడు. భూమి మీద పుట్టినది మొదలుకొని చనిపోయినంత వరకు ఏం చేశాడు మనిషి అని అంటే తను పుట్టినందుకు తన శరీరాన్ని తన శరీరాన్ని ఎలా జీవింపజేసుకోవాలి భూమి మీద అని ఆలోచిస్తున్నారు. కానీ ఈ శరీరం ఏదో ఒక రోజు మట్టిలో కలిసిపోతుందని, ఎంత సంపాదించినా దీన్ని విడిచి తిరిగి వెళ్ళిపోవాలని, ఎంత పెద్ద నిర్మాణం చేసినా ఆ ఇల్లు నాకు కాకుండా పోతుంది అని, ఎంత ప్రేమించి భార్యను పెళ్లి చేసుకున్నా ఒకానొక రోజు ఆమెను విడిచిపెట్టి నన్ను వెళ్ళాలి అని, నా కడుపున పుట్టిన నా పిల్లలే నన్ను కాదనుకొని శ్మశానంలో నన్ను పూడ్చేస్తారని, లేదా దాన సంస్కారాల పేరిట నన్ను తీసుకుని వెళ్ళి వీధి చివరన తగలబెడతారని మనుషులు ఈరోజు ఆలోచన మానేశారండి. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలి, ఎలాంటి ఉద్యోగం చేయాలి, నా పిల్లకు ఎక్కడ పెళ్లి చేస్తే ఏ కుటుంబం బాగుంటుందని ఇవే ఆలోచిస్తున్నారు తప్ప ఒకసారి మరణ ముఖాన్ని రుచి చూస్తే, మృత్యు వాతన పడితే మనం ఏమైపోతున్నాం? ఇంతవరకు పెంచుకున్నటువంటి దేహం ఏమైపోతుంది? ఎంతో అందంగా తీర్చిదిద్దుకున్నటువంటి శరీరం, ఈ ముఖం, ఈ అందం, ఇదంతా కూడా ఏమైపోతుందంటే మట్టిలో కలిసిపోతుంది. ఇదే నా మానవుని జీవితం. ఇంతే, ఇందుకొరకేనా మనిషి భూమి మీద పుడుతుంది? తొమ్మిది నెలలు అపురూపమైనటువంటి జన్మ అంటామే తల్లి గర్భం నుండి భూమి మీదకి వచ్చినప్పుడు. మరి అపురూపమైనటువంటి జన్మ జరిగింది తిని త్రాగడానికేనా? భార్య పిల్లలతో కలిసి సుఖించడానికేనా? పోనీ ఆ సుఖం ఎంతవరకు ఉంటుంది అంటే పరిమితి లేనిది. ఎప్పుడు మనం చనిపోతామో మన ఆయుష్కాలానికి పరిమితి అనేది లేకుండా పోయింది. ఈరోజు నవ్వుతూ మాట్లాడిన వ్యక్తి మరుక్షణం నిర్జీవిగా నిశ్శవంగా మనకు కనబడుతున్నాడు. ఎందుకు ఇలా జరుగుతుంది? భూమి మీద ఎన్నో సంపాదించినటువంటి మనిషి భూమిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? ఇంత ధనాన్ని ఆర్జిస్తున్నటువంటి మనిషి ధనాన్ని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోతున్నాడు? ఒక రతన్ టాటా గురించి మీకు తెలుసు అనుకుంటానండి. అతను ఎంతో ఆస్తిని సంపాదించాడు, ఆఖరికి పెళ్లి కూడా చేసుకోలేదు. తన ఆస్తి అంతా ఇప్పుడు ఏమైపోతుంది ఆలోచించండి. తను ఈరోజు సజీవుడుగా మన మధ్య లేడు.
మరణవాతన పడి ఆయన భూగర్భంలో కలిసిపోయాడు, ఆయన దేహం కలిసిపోయింది. మరి ఆయన ఆర్జించినటువంటి ఆస్తి ఆయనను బ్రతికించగలిగింది? ఆలోచించండి. లేదండి. మనిషి అనుకుంటున్నాడు ఈ అరవై ఏళ్ళ జీవితమే జీవితం, ఇదే నా జీవితం, ఇదే నా బ్రతుకు, ఇదే నా భార్య, ఇదే నా కూతురు అని అనుకుంటున్నారు. కానీ ఇవేవి కూడా మనవి కావు. తాత్కాలికంగా ఉండడానికి వచ్చినదే ఈ లోకం. ఈ లోకానికి వచ్చిన మనం తల్లి గర్భం నుండి మరలా ఈ లోకాన్ని వదిలిపెట్టి పోయే రోజు అంటే ఒకటి ఉంది. అందుకే చచ్చిపోయాడు, చచ్చిపోయింది అంటారు. పోయింది, పోతున్నాడు, పోతున్నారు అని అంటే ఇది మనది కాదు. మనం తాత్కాలికంగా ఉండడానికి ఈ లోకానికి వచ్చాం, తిరిగి మరొక లోకానికి మనం వెళ్ళవలసిన వారం. అందుకే మీరు వార్తల్లో చూసినట్లయితే ఎక్కడైనా దుర్మరణాలు సంభవించినప్పుడు మరి హఠాన్ హఠాన్ మరణం సంభవించి కానరాని లోకాలకు తరలిపోయారనే పదాన్ని వాడుతూ ఉంటారు. అంటే మనిషికి కనబడకపోయినా ఎన్నో లోకాలు ఉన్నాయి. ఆ లోకం నుండే మనిషి భూమి మీదకి వచ్చాడు, మరల ఈ లోకం నుండి మరొక లోకానికి వెళ్ళాలి అంటే దేవుని దగ్గర ఉన్న లోకం ఒకటైతే, మనం నివసించే లోకం రెండవదైతే, మరలా మనిషి చనిపోయాక వెళ్ళే లోకం మూడవది. ఇలా మూడు లోకాలు అనేవి ఉన్నాయని ఎవరైనా తెలుసుకోగలిగారా భూమి మీద? ఆలోచించండి. లేదండి. వచ్చిన మనం తిరిగి దేవుడున్న లోకానికి వెళ్ళాలి అంటే ఈ భూలోకంలో దేవుని తెలుసుకోవాలి. దేవుడే ఈ జన్మను ఇచ్చాడని గుర్తించాలి. దేవుడే నన్ను బ్రతికిస్తున్నాడని గుర్తించాలి. ఇంత విశాలమైన సువిశాలమైనటువంటి ప్రకృతిని ఇచ్చి, పండ్లనిచ్చి, గాలినిచ్చి, నీటినిచ్చి, మనకు బ్రతకడానికి ఆయువునిచ్చి, మనం సంతోషించడానికి భార్య పిల్లలనిచ్చి, ప్రతి వనరులను మనకు ప్రసాదిస్తున్నటువంటి ఆ దేవుని గురించి ఆలోచించకపోవడం దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నేడు. ఒక దాహంగా ఉన్నప్పుడు ఒక నీటి బాటిల్ కొనిస్తేనే ఎంతో కృతజ్ఞత చెప్తాం వారికి, thanks అండి, చాలా సంతోషం, నా దప్పిక తీర్చారని కృతజ్ఞత వారి పట్ల చూపిస్తాం. అలాంటిది ఇరవై నాలుగు గంటలు ప్రతి క్షణం మూడు వందల అరవై ఐదు రోజులు పుట్టినది మొదలుకొని చనిపోయినంత వరకు అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, అవసరమైతే నూట అరవై ఏళ్ళ వరకు బ్రతికిన వారికి సైతం దేవుడు ఊపిరినిస్తున్నాడు, గాలినిస్తున్నాడు, తినడానికి ఆహారాన్ని ఇస్తున్నాడు, సంతోషించడానికి వాతావరణాన్ని ఇస్తున్నాడు, వర్షాకాలాన్ని, ఎండాకాలాన్ని, ఋతువులన్నింటిని రప్పిస్తున్నాడంటే ఏ శక్తి లేదనుకోవడం మన అవివేకం అవుతుంది. ఆయనకు కృతజ్ఞత చెప్పకపోవడం మన బుద్ధిహీన పని అవుతుంది. ఆయనకు కృతజ్ఞత చెప్పగలిగే వారంగా మనం ఉండాలి. దేవుడని ఆయన ఉన్నాడని తెలుసుకునే వారమే మనం ఉన్నాము. అందుకొరకే ఆయన గురించి మనం అందరం మర్చిపోయామని రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించారు. ఆయన మానవ శరీరాకారుడై రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి మర్చిపోయి మానవ జాతి మర్చిపోయినటువంటి ఆ తండ్రిని మనకు చూపించాడు, మనకు తెలియజేశాడు. పరమందు ఒక తండ్రి ఉన్నాడని, పరలోకమందు నా తండ్రికి మనమంతా పిల్లలమని, ఆయన దగ్గరకు చిరి తిరిగి చేరాలని, చేరడానికి నేనే మార్గంగా వచ్చానని ఆయన తెలియజేశారు. కాబట్టి ఎవరైనా వచ్చినా ఈ భూమి మీదకి వచ్చిన మనము తిరిగి ఆ లోకానికి వెళ్ళాలి అంటే మార్గమైనటువంటి యేసుక్రీస్తు వారిని తెలుసుకోవాలి. మార్గం తెలుసుకోకపోతే మనం తిరిగి వెళ్ళడం బహు కష్టమవుతుందండి. ఇప్పుడు మేము వచ్చాం, మేము ఎక్కడి నుండి వచ్చాం మాకు తెలియకపోతే మేము తిరిగి మా ఇంటికి చేరుకోగలమా అండి? లేదు కదా. అలాగే భూమి మీదకి తల్లి గర్భం ద్వారా అడుగుపెట్టిన మనము, డెలివరీ అంటాం దాన్ని, బర్త్ కాదండి అది, డెలివరీ అంటే పంపబడ్డాము మనం. మనల్ని ఎవరో పంపించారు, పంపబడగా వచ్చిన మనము తిరిగి ఇక్కడ నుండి ఇక్కడ మన తనువు చాలించుకొని వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయేలోపు దేవుడు ఎప్పుడు మనల్ని స్వీకరిస్తాడు ఆ లోకానికి అంటే, ఎలాగైతే యథార్థమైన హృదయంతో భూమి మీదకి వచ్చామో అదే యథా యథార్థమైన హృదయంతో సత్క్రియలు అని దేవుడు మన కొరకు ముందుగా సిద్ధపరిచిన వాటిని మనం చేసినప్పుడే ఆ క్రియల్నే మనల్ని పరలోకానికి తీసుకుని వెళతాయి. ఆ క్రియలు మనల్ని పరలోకానికి తీసుకుని వెళ్ళాలి అంటే ఆ క్రియలను చూపించేది యేసు ప్రభు వారు మాత్రమే. సత్క్రియలు అంటే ఏంటో బైబిల్ దగ్గరకు వస్తే, యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన మనకు తెలియజేస్తారు.